బస్.
ఏ విజువల్ ఫీస్ట్ అంటున్నారు. యాక్చువల్ విజువల్స్ ఎలా ఉన్నాయి?
నేను విజువల్స్ గురించి మాట్లాడతాను, Thaman గురించి మాట్లాడతా.
ఉమ్.
Thaman అయితే ఎక్సలెంట్ కొట్టాడు మ్యూజిక్. ఇప్పుడు దీనికి ఎట్లా కొట్టాడో ఓజీకి ఎట్లా కొట్టాడు, ఓజీ కన్నా డబల్ కొట్టాడు. బాగుంది మ్యూజిక్ మాత్రం, మ్యూజిక్ మాత్రం హైలైట్. మ్యూజిక్ Prabhas కూడా యాక్టింగ్ బాగుంది. ఇంకా ట్రైలర్ లో సూపర్ గా ఉంది. ఇంకా సినిమా చూస్తే ఇంకా సూపర్ గా ఉంది. నాకైతే బాగా నచ్చింది ట్రైలర్.
ముఖ్యంగా ట్రైలర్ ఎండింగ్ లో ఒక లుక్ ఉంది Prabhas ది. ఆ లుక్ కి మీరు మీకు ఎలా అనిపించింది ఫ్యాన్ గా?
అంటే నేను ఫ్యాన్ కాదు, మామూలుగా చదువుతున్నా, ఒక బాలకృష్ణ అభిమాని నేను. మా బాలకృష్ణ అభిమాని చదువుతున్నాను. Prabhas లుక్ మాత్రం హైలైట్ ఉంది. Thaman మ్యూజిక్ బాగుంది. సినిమాటోగ్రఫీ మాత్రం ట్రైలర్ కనబడింది బాగా. ఆ మారుతి డైరెక్షన్ అయితే చూస్తున్నాం కదా, మారుతి డైరెక్షన్ ఎలా ఉండిద్ది అనేది బాగుంది. మారుతి డైరెక్షన్ పేరు పెట్టేది లేదు. సినిమా మాత్రం సూపర్ హిట్ అవుతుంది. యాజ్ బాలకృష్ణ అభిమానిగా కోరుకున్నాను, సో మేము బాగా ఆడాలని కోరుకుంటున్నాను. అది అంతకన్నా ఇంక చెప్పేది
ఇంత స్వాగ్ గా, ఇంత ఫ్రీగా ఇదివరకు గతంలో బుజ్జిగాడు, ఆ డార్లింగ్, ఆ మిస్టర్ పర్ఫెక్ట్ ఆ టైంలో చేసేవాడు Prabhas గారు. ఇప్పుడు ఇప్పుడు మరలా చాలా ఏళ్ల తర్వాత మీకు ఎలా
అట్లా అట్లా చెప్పట్లే సార్, మారుతి డైరెక్షన్ అంటే అట్లానే ఉండిద్ది. ఇదివరకు సినిమాలో ఒక లెక్క, ఈ సినిమా ఒక లెక్క. ఈ సినిమా ఏంటంటే బాగుండిద్ది, డైలాగ్ వే కానీ ఆ యాక్టింగ్ పర్పస్ కానీ మారుతి గుంజుతాడు హీరోల నుంచి. అది బాగుంది, నాకు బాగా నచ్చింది. అదే విజువల్ ఎఫెక్ట్ కూడా బాగుండిద్ది. Thaman మ్యూజిక్ కూడా బాగుంది.
చెప్పండి సార్, ఎలా ఉంది ట్రైలర్?
నేను చూడలేదు.
చెప్పండి.
మేము చూడలేదు సార్.